ముఖ్యమంత్రి గారి కొడంగల్లో మాట్లాడుతున్నారు ఏమన్నాడంటే చీరలు పంపించిన ఓట్లాన్ని నాకే గుర్తుంది అంటే అంటే వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి రెండు పండుగలు వేని వచ్చింది ఒకటే సీర కాదా రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది ఓనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో పద్దెనిమిది ఏళ్ళు రెండున అమ్మాయి నుంచి అత్తకి వచ్చింది తల్లికి వచ్చింది కోడలికి వచ్చింది కానీ ఇప్పుడు ఏమంటున్నారు ఓన్లీ ఎస్ఎస్ఈ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చారు మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగప్పుడు కోటి ముప్పై లక్షల మందికి చీరలు వచ్చేది ఇప్పుడు ఎస్ఎస్జి గ్రూప్ లో ఎందరు నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు అంటే సగం కూడా వస్తలేదు అంతే కదా మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు వస్తలేదు ఆనాటి కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు అది రెండు పార్టీలు అన్న రెండు ఇచ్చింది అంటే ఒకటే ఇచ్చింది అది కూడా ఒకటే కలరు మళ్ళా ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు పద్దెనిమిది దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే మందికి లక్ష తొంభై తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు అంటే సగం మందికి వస్తున్నాయి సగం మందికి వస్తాయి నిజంగా ఇచ్చేది ఉంటే రెండు పాటగా రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది లేదు అందరికి ఇచ్చినా బాగుంది అది కొందరికే ఇచ్చు ఒక ఏడాది ఇచ్చి ఒక ఏడాది అయిపోతుంది కదా దానికి నాకు బుద్ధి ఉంది ఉంటుంది నేను కదా ఇంకా దాన్ని ఏమంటుడు సారే విజ్ఞా చీరించి శారే విజ్ఞాన అయ్యా రేవంత్ రెడ్డి గారు సారేవేట్ అంటే నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా మనకు రెండు అయింది రెండు ఏళ్ళంటే ఎంత అవుతుంది అరవై వేల రూపాయలు నిజంగా చీరతోని నువ్వు ఇస్తానన్న అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సాలే పెట్టినా అరవై వేలు ఇచ్చినాక సారీ పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆటోలకు ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒకేసీ సారీ పెట్టినంటే ఎవరి చెవులు ఎవరు కూడో అర్థం చేసుకోవాల్సిన అవసరం అంతేనా కాదు చీరిచ్చిన చీర ఎప్పటి నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారీ పెట్టినట్టు నువ్వు ఒక బాండ్ పేపర్ రాసిచ్చిండ్రు ఇంటింటికి బాండ్ పేపర్ పంచినారు రాగానే నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు మరి ఇరవై నాలుగు నెలలంటే అరవై వేల రూపాయలు బాకీ పడ్డట్టు కదా ఇక మరి అందరికీ పోనీ వడ్డీ లేని రుణం కూడా మీరు ఆలోచించారు అయితే వడ్డీ లేని రుణానికి సంబంధించి పాపం కలిత గారు పొద్దున్న నుంచి బాగా గజ్వేల్ పోయారు జేడిఆర్ పోయారు రుబ్బి క్రికెట్స్ మళ్ళీ రుపాకీ వెళ్తారు అన్ని ఒకటే రోజు పెట్టింది ఎందుకంటే ఎలక్షన్ రోడ్ కేసు వస్తుంది ఇవన్నీ మంచి పొందారు జల్ది రేపు ఎలక్షన్ కదా ఎలక్షన్ కదా ఇప్పుడు సీరల్ వచ్చినాయి వాటి లేని కూడా వచ్చింది లేకపోతే రేపు నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయని చెప్పని చెప్పని మంచి మట్టి పాపం కళ్ళతావు గారు అది కూడా ఇంకో గబ్బతి మీరు అటెండ్ చేసుకోవాలి సిద్దిపేట పట్టణం ఉంది కదా అక్కడ కూడా మహిళా గ్రూపులు ఉంటారు కదా పట్టణంలో వాళ్ళకి సీరలు లేవు వాటి లేని కూడా లేవు వాళ్ళకి ఎలక్షన్ లేదు సిద్దిపేట టౌన్ లో ఎలక్షన్ లేదు కనుక వాళ్ళకి సీరెలు రాలే వాటి లేని రాలే ఇప్పుడు ఏ నోటిఫికేషన్ వచ్చి ఎటువంటి సర్పంచ్ ఎలక్షన్ తయారైతున్నాయి ఎందుకు మీ వచ్చింది అది కూడా ఒక్కరికి వచ్చింది అది కూడా తెగ మందికి వచ్చింది అదేరా అర్థం అర్థ ఇసారి కూడా ఉంటాము సో ఈ వడ్డీ లేని రుణానికి సంబంధించి కూడా వాస్తవానికి చెప్తున్నది ఏంటంటే మహిళలు తీసుకున్న రుణం మొత్తానికి వడ్డీ లేని రుణం ఇస్తామో అని అన్నారు కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి ఐదు లక్షలకే పరిమితం చేశారు అర్థమైంది కానీ ఆ పాయింట్ మీకు అర్థమైందా చెప్తున్నారు లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని ఇస్తున్నాము అంటున్నారు ఈ సంవత్సరం ఇరవై కోట్లు ఇచ్చాము అంటున్నారు ఇరవై ఐదు వేల కోట్లలో ఇరవై వేల కోట్లు ఎస్ఎస్జి సెలవు లింకేజ్ ఇరవై వేల కోట్లేమో లింకేజ్ ఒక ఐదు వేల కోట్ల రూపాయలేమో స్త్రీ నిధి కింద మళ్ళీ సంఘ సభ్యులు తీసుకున్నప్పుడు మొత్తం కలిపి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుగా ఈ సంవత్సరం రాష్ట్రంలో మహిళా సంఘాలు తీసుకున్నారు కానీ వడ్డీ రేటు ఎంతకు వస్తున్నది కేవలం ఐదు వేల కోట్లకు మాత్రమే వస్తుంది ఇస్తామని చెప్తున్నది లక్ష కోట్ల వడ్డీ అని చెప్తున్నదేమో ఇరవై ఐదు వేల కోట్ల కానీ ఇస్తున్నది ఐదు వేలకు మాత్రమే అంటే ఇరవై పైసల డబ్బుకు మాత్రమే లేని రుణం వస్తుంది మిగతా ఎనభై పైసలకు లేని రుణము రావడం లేదు అవునా కాదు ఇప్పుడు స్త్రీనిధికి వస్తుందా గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్త్రీనిధికి కూడా వడ్డీల రుణం అందించే వాళ్ళం ఇప్పుడు ఆ స్త్రీనిధికి వడ్డీల రుణం బంద్ అయిపోయింది చెప్పిందేమో ఎంత లోన్ తీసుకున్నా గ్రూప్ ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా పదిహేను లక్షలు తీసుకున్నా ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా వడ్డీల రుణం ఇస్తాము అని చెప్పారు కానీ నిజంగా జరుగుతున్నది ఏంటి కేవలం ఐదు లక్షలకు మాత్రమే పరిమితం చేస్తున్నారు అంటే ఇస్తున్నది ఇరవై పైసలు ఇస్తామని చెప్పింది వంద కానీ ఇస్తున్నది ఇరవై పైసలు ఎగబెట్టున్నది ఎనభై పైసలు నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అసెంబ్లీలో కూడా మీ తరఫున మాట్లాడతా మొత్తం డబ్బుకు వడ్డీ లేని రుణం ఇచ్చిన మాట ప్రకారంగా ఇవ్వాలి కానీ ఈరోజు కేవలం ఇరవై శాతం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి నిధికి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు నిధికి ఇవ్వడం లేదు స్త్రీనిధికి కూడా లేని రుణాన్ని వర్తింపజేయాలని చెప్పి కూడా నేను తప్పకుండా మీ తరఫున మళ్ళీ అసెంబ్లీలో కూడా చెప్పి కూడా తెలియజేస్తాను అదే కాకుండా మరి మిగతా విషయాలు అయితే ఉన్నాయి ఏదైతే మహాలక్ష్మి ఇవ్వాలో నెలకు రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకి స్కూటీలు ఇచ్చేది కానీ ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మేము మీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తాం ఇవి కాకుండా జిల్లా కలెక్టర్ గారు మంచి కలెక్టర్ గారు మనకి పాపం రాత్రి బౌలు కష్టపడుతున్నారు సో హాస్పిటల్ బాక్ చేయాలని అంగన్వాడీలు స్కూల్ బాగా చేయాలని పాపం ఒక మహిళగా చక్కగా పనిచేసే మంచి కలెక్టర్ మన జిల్లా కలెక్టర్ గారితో మనం ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మహిళా సంఘాలకు బస్సులు ఇప్పిస్తాం ఆర్టీసీ బస్సులు ఇప్పిస్తాం బస్సు మేమే ఇస్తాం ఆర్టీసీకి కిరాయికి పెడతాం మీకు బాగా లాభం ఇస్తుంది పైసలు ఇస్తా వస్తాయి మీకు సంఘాలకు లాభం అవుతుంది అని చెప్పారు కానీ మన సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా ఇయ్య మొత్తం జిల్లాలోనే ఒక్క బస్సు కూడా ఇంతవరకు ఆర్టీసీకి మహిళా సంఘాల తరఫున పెట్టిన పరిస్థితి లేదు సో కలెక్టర్ అమ్మతో మనవి ఏంటంటే ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి సిద్దిపేట జిల్లాలో కూడా మా మహిళలకు బస్సులు ఇప్పించి సంఘాలకు కి అట్లే ముఖ్యమంత్రి గారు ఇంకో మాట అందరు వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం మహిళల్ని శక్తివంతులు చేస్తాం పొజిషన్లు చేస్తాం వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తామో అని అన్నారు ఈ రాష్ట్రంలో ఇప్పుడు రెండేళ్ళ గవర్నమెంట్ వచ్చింది ఒక్క మెగావాట్ సోలార్ పవర్ అన్న మహిళా సంఘాలతో ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా పెట్టిందా ఏ జిల్లా ఒక్క సోలార్ పవర్ ప్లాంట్ ఎక్కడో ఒక్క వచ్చిందా వెయ్యి మెగావాట్లు వెయ్యి పాయింట్ సున్నా ఒకటి ఒక్కటన్ వచ్చిందా ఒక్క మెగావాట్ ఎక్కడన్నా మన సిద్దిపేట జిల్లాలో అయితే ఇంతవరకు స్టార్ట్ కాలే అయితే నాకైతే తెలుస్తుంది ఏడో ఒక మెగావాట్ స్టార్ట్ అయింది అయితే లేదు ఇంతవరకు పనే స్టార్ట్ కాలేదు సో వెయ్యి మెగావాట్లు మీరు ఇస్తామని చెప్పారు ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ స్టార్ట్ అయినట్లు లేదు మరి చెప్పడమేనా మాటలేనా ఎవరి చేతలు ఉన్నాయా మరి వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ గాని ఈ ఆర్టీసీ బస్సులు గాని ఈ జిల్లాలకు కూడా అందించాలి మా మహిళలకు రావాలి అని చెప్పి కూడా నేను మీ అందరి పక్షాన ప్రభుత్వానికి కోరుతా ఉన్నా మరి ఎట్లయిపోయిందంటే ఓట్ల కొత్తగా అయిపోయింది రైతు మంది ఎప్పుడు పడ్డది మన సర్పంచ్ ఎలక్షన్ లో ఎంపీటీస్ వచ్చే అయిన పాటి అంతకుముందు పోయిందా అంతకుముందు రెండు పంటలు పోయినాయి మొన్న పాట సీరెలు ఎప్పుడు వచ్చినాయి ఓట్లకు వచ్చినాయి బీలు రుణం ఎప్పుడొచ్చింది మరి గట్ల అయిపోయింది ప్రతి ఓట్ల కోట్లకు అయిపోతుంది మధ్యలో బోనస్ పోయింది యాసంగి పట్ట వాళ్ళ సన్న వాటికి బోనస్ పోయింది మధ్యలో రెండు పంటలకు రైతు బంధు పోయింది మళ్ళీ మధ్యలో ఇప్పుడు సిద్దిపేట టౌన్ వాళ్ళ ఆడలు కాదు వాళ్ళు వాళ్ళకి సీరలు లేవు వడ్లు లేదు పాపం టౌన్ కూడా ఆడలే కదా వాళ్ళు కూడా సంఘం ఉన్నారు కదా అంటే ఇప్పుడు ఓట్లు లేవు సర్పంచ్ ఉండే కదా ఇక్కడ ఇంకా టైం ఉండదు వాళ్ళకి ఆరు నెలలు ఉండదు అందువల్ల అప్పుడు చూసుకుంటారు ఇక ఇప్పుడు లేవు వాళ్ళకి పండుక్ పండుక్ కేసీఆర్ ఇస్తే ఓట్ల కోట్లకు రేవంత్ రెడ్డి రెండు రెండు ఇట్లే ఈ విషయాలన్నీ కూడా ఇలా మీరు గమనంలోకి తీసుకోవాలి సరే ఏది ఏమైనా ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేని రావడం సంతోషం మరి అది కూడా ఐదు లక్షలకే వస్తుంది ఇరవై పైసలకు వచ్చి ఎనభై పైసలకు రావడం లేదు మొత్తం ఇస్తే ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం మొత్తం ఇవ్వాలని కూడా నేను మీరు ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం వడ్డీ లేని రుణాలు మహిళలు రుణాలు తీసుకున్నారు ఇరవై ఐదు వేల కోట్లు రుణం తీసుకున్నారు కానీ నువ్వు ఐదు వేలకే ఇస్తున్నావు మొత్తం ఇరవై ఐదు వేలకు ఇస్తా అని మీరు ఆ రోజు మాట ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారంగా స్త్రీ నిధులు తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న ఇరవై లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున రాష్ట్రం అందరి తరఫున కూడా కోత మరి ఈ డబ్బులు రావడం చాలా సంతోషం మీకు చెక్కులు కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందిస్తాను దయచేసి అందరూ కూడా మళ్ళీ మీ సభ్యులకు పంచుకోవాలి కదా మీ గ్రూప్ ఆల్రెడీ మీరు కట్టేసి వడ్డీ బ్యాంకు బ్యాంకు కు ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది